Nalgonda జిల్లా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదంటూ వాటర్ ట్యాంక్ ఎక్కిన కాంగ్రెస్ కార్యకర్తలు. నల్గొండ జిల్లా మునుగోడులో కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పాటుపడే తమ నాయకుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవడం విచారకరమని చండూర్ మున్సిపాలిటీలో వాటర్ ట్యాంక్ ఎక్కి నినాదాలు చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి పదవుల్లో న్యాయం జరగడం లేదని ఆవేదన.
కార్యకర్తలకు ఏం న్యాయం జరుగుతుంది? మీరు రావద్దన్నా, మీరు వస్తున్నా,
దా.
మీరు రావద్దు ఇడికి.
ఇంక రావే, మాట్లాడుతుందా?
అన్నా, అధిష్టానం సారు దమ్మున్న నాయకుడు, ఆయనకే మంత్రి పదవి ఇయ్యలే. మాలాంటి వాళ్ళకి ఏమొస్తుంది మంత్రి పదవి?
దా దా, ఏం కాదు, దా, దా, దా.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తాను మోసం చేసింది. ఇస్తా ఇస్తా అని ఇయ్యలేదు. అదేగాక ఇవాళ రాజగోపాల్ రెడ్డి సారు ప్రతి ఊర్లో ప్రతి గ్రామాల్లో తిరిగి పేదలకు ఎవరెవరికైతే ఇల్లు కట్టాలని తాపత్రయం ఎంత పడుతున్నాడో, ఎంత మంచిగా పరిపాలన చేస్తున్నాడో, ఇవాళ సార్కి మంత్రి పదవి రాకపోవడానికి చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా సార్ అంటేనే మనకు అభివృద్ధి కార్యక్రమాలకు ముందడుగు వేసే లాంటి వ్యక్తికి ఈరోజు మంత్రి పదవి రాకపోవడం మన దురదృష్టకరం. ఇదే మాట మీద అందరం కూడా మేము నిరసన తెలియజేస్తూ రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి రావాలి అని అధిష్టానాన్ని కోరుకుంటున్నాం. ఒక రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి వస్తేనే ఈరోజు మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. మునుగోడు నియోజకవర్గమే కాక మన telangana రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందని మేము అందరం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కేటాయించాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రావాలి.
జై రాజన్న.